హలో ఫ్రెండ్స్, రసజ్ఞులకు నమస్కారం. ఎప్పుడు పుట్టామో అందరికీ తెలుసు, కానీ ఎందుకు పుట్టామో కొందరికే తెలుసు. భగవంతుడు మనకి కోరికను బట్టి ఇవ్వడు, అర్హతను బట్టే ఇస్తాడు. మనము ఆ పరమాత్ముని పట్ల ఎప్పుడూ కూడా కృతజ్ఞతాభావంతోనే ఉండాలి. స్వామిని మనం ప్రార్థించాల్సింది ఎవరి దగ్గర చేయి చాపకుండా బ్రతకడం, ఎవరితో చేయించుకోకుండా చనిపోవడం, ఇదే అదృష్టం. అలాగే సృష్టిలోని మనమంతా పాత్రధారులం. అంతర్యామి అయిన ఆ పరమాత్మ సూత్రధారి. భక్తి జ్ఞాన వైరాగ్యాలతో జీవించడమే కదా సత్పురుషుని యొక్క లక్షణం. ఇది ఎరిగి జీవించడమే ఆధ్యాత్మికం. సో ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళా ఇలాంటి మంచి మంచి వాక్యాలతో మీ ముందుకు వస్తాను. Thank you, thank you, thank you so much. ఇట్లు మీ పల్నాటి శ్రీనివాస్.